హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో హాయ్ చెప్పబ్బా.
హాయ్ ఫ్రెండ్స్,
ఏ హీరో, వావ్.
నేను హీరో అయితే మీరు
అవును, ఏ సినిమా అని చెప్పు, చెప్పు ఏ సినిమాలో అని చెప్పు,
ఏ సినిమాలో?
ఏ సినిమాలోనా తెలియట్లా. సో ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే మేము భద్రాచలం అయితే వెళ్తున్నాము. బ్లాగ్ అయితే షేర్ చేసుకుందామని. నిన్న పిల్లల్ని స్కూల్కి అయితే పంపించలేదుగా, మా బుర్ర తినేశారు. ఇవాళ స్కూల్ లేదని అనుకున్నా, ఉందా లేదనుకున్నా, ఎందుకంటే రేపు క్రిస్మస్ కదా, హాలిడేస్ ఇచ్చారు. మిగతా స్కూల్ వాళ్ళందరికీ హాలిడేసే, కానీ మా స్కూల్, మా మోన్ వాళ్ళ స్కూల్ వాళ్ళకి హాలిడే లేదనమాట. మాకు కావాల్సింది కూడా అదే.
దా.
మా ఆయనకి మస్తు తెలివితేటలు ఉన్నాయి, నన్ను అందియమంటే నేను అందించేదాన్నిగా. సో ఇప్పుడైతే మేము పిల్లలకి నిన్న డ్రెస్సులు తీసుకుని వచ్చాం కదా, సో వాటికి మీదికి కొంచెం చోలీలు, గాజులు అవి తీసుకుని రావడానికి అయితే వెళ్తున్నాము. సో మాతో పాటు మీరు కూడా వచ్చేయండి, ఫుల్ వీడియో చూడండి, ఓకేనా? స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? అంత చల్లగా ఉందో, వర్షం పడేటట్టుంది. ఇదిగోండి మా యాపిల్ ఎక్కి కాయ కాసింది. ఇది రేపో మాపు పండిద్ది, అప్పుడు హార్వెస్ట్ చేసేటప్పుడు వీడియో అయితే తీస్తా. సో మేమైతే ఇప్పుడు బయలుదేరుతున్నాం. యాహూ పెట్టవా అన్నీ?
ఏంటో అసలు ఏం పెట్టినా అన్నీ అన్న.
నాకు ఇది పెట్టాలని చికా పుట్టింది, ఇది రావట్లేదు బావ. ఇన్ని రోజులకి నేను నిన్న పెట్టా ఫ్రెండ్స్ నూనె నెత్తికి, చూడండి ఎలా ఉందో వాతావరణం, చల్లగా ఉంది. జలుబు దగ్గు ఇంకా ఎక్కువైపోయింది. బాగుంది కదా క్లిప్.
తీసుకో.
ఇవి కూడా ఇంతేగా అన్ని?
నెయ్యి చూపిట.
ఇది బాగుంది.
సో మేమైతే వచ్చేటప్పుడు ఫుల్ వర్షం పడుతుంది, చెప్పాను కదా వర్షం వచ్చేటట్టుందని. సో సోనుగాడికి కూడా ఒక చైన్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇంకా పిల్లలకైతే తీసుకున్నాము. ఇదిగోండి, ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమేమి తీసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటా, ఓకేనా? ఈ జర్నీలో అందులో ఒకటి వర్షం పడుతుంది, మామూలుగా పడట్లే, చిన్న చిన్న చినుకులు. మొత్తానికైతే పిల్లలకి అలాగే నాకు కావాల్సిన గల్ల గురు కూడా తీసుకుని వచ్చేసాను.
కరెంట్ పోయిందా?
కరెంటు పోయింది అబ్బాయి. సో ఇంక ఇప్పుడైతే ఏమేమి తీసుకొని వచ్చానో చూపిస్తా. ఎవరు చూడండి, అయ్యా మా ఆయన చూసారా ఎలా పెట్టుకున్నారా? ఆ జోలి తీసేయమంటే పిల్లలు పెడతాడు. అయిందా?
ఇరిగేటట్టు
మరి నీ చేతులు చూడు బాబా ఎంత బాగున్నాయో. అసలు నీ నెయిల్స్ ఎలా చూపి, అమ్మ ఎయిల్స్ నెయిల్స్ లాగా ఉన్నాయి. ఎయిల్స్ అంట,
వేల్స్ నేల్స్
ఏళ్ళు అనవే ఏల్స్ మనం ఉండాల్సిన గుట్టల్స్.
కొండాల్స్ గుట్టల్స్ కదా.
టైరుల్స్ ఒకసారి ఒకసారి టైరుల్స్ బండి టైర్ టైర్లు మార్పియాలని పోయి బండి టైరుల్స్
టైల్స్ ఏంటి? ఎవరన్నా నేనన్నా?
నువ్వే గుర్తు తెచ్చుకో బాగా.
నేను ఎప్పుడన్నా నేనన్నా
నువ్వు
ఎవరితో అన్నా?
ఇదేంటి ఎవరితోనో నాతోనే అన్నావు, మా తమ్ముడు కూడా అన్నాడు అప్పుడు.
ఏం గుర్తురాలే.
టైరు
టైల్స్ టైర్లు ఏమది ఇది రావట్లేదే.
టైర్ అది ఎట్ట పెట్టేది మరి, చూడ్డానికి బాగున్నాయని తీసుకున్నా. సో చూడండి మా పిల్లల కోసం అయితే నేను కొన్ని ఐటమ్స్ అయితే తీసుకుని వచ్చా. ఇవైతే లబ్బర్లు, సో నెయిల్ పాలిష్, ఈ క్లిప్పులు మా మోనుగాడికి సోనుగాడికి. నాకైతే ఇవి నచ్చాయి, ఇవి కూడా బాగానే ఉన్నాయిలేండి. ఇదిగోండి మా సోనుగాడికి ఒత్తి చోలీలు, ఇది క్లిప్పు, ఇది నాకు మోనుగాడుకో. ఇది వచ్చేసి మా సోనుగాడికి పెడతాలే అండి, క్లిప్ బాగుంది. సో ఇది వచ్చేసి బ్రాస్లెట్ లాంటివి బాగున్నాయి కదా మా పిల్లలకి. ఇదిగోండి, ఇది కూడా మా మోనుగాడికి, ఇది ఇది మా సోనుగాడికి, ఇదేమో మా సోనుగాడికి చోలీలు. సో ఇలా అన్నమాట. ఇది ఒకటి గల్లా గురుగు. ఇందులో ఇప్పుడు నేను డబ్బులు దాచిపెట్టుకోవాలి. రోజుకి ఒక వంద రూపాయలు యాభై రూపాయలు అయినా వేసుకుంటే సేవ్ చేసుకుంటాం కదా మనీని. సో అందుకోసం వచ్చాయండి.
ఇది
వావ్, సూపర్ అండి మీరు. సో చూడండి, నేను ఈ చెవిలీలు అయితే తీసుకున్నా, ఎలా ఉన్నాయో చెప్పండి. లైట్ వెయిట్ ఇవి, ఇప్పుడు పెట్టుకొని చూస్తా.
ఇది కష్టంగా ఉంది రాట్లా.
తీయబ్బా తీయబ్బా, ఎలాగో ఒకలాగా నాకు నచ్చాయని తీసుకున్నా, లేకపోతే అసలు తీసుకోపోను. ఈ వెనకది ముందుకు పెట్టేది ఇలా వచ్చిందా?
వచ్చిందిలే కానీ మళ్ళీ నువ్వు పెట్టుకుంటే తీయటం కష్టం. ఏది మంచిగా మంచిగా తొంభై రూపాయలు అయ్యి
వంద వంద రూపాయలు అంట ఫ్రెండ్స్ ఈ చోలీలు. అబ్బా ఇరిగినాయి,
ఇరిగినాయి. ఎట్లా? ఏ ఇరిగినాయి?
ఇరగలేదులే.
ఊడిపోయింది. ఎట్లా అది? నొక్కు,
ఆగు, భయం వేస్తుంది నాకు ఏడ ఇరుగుతాయేమోనని. మా ఆయన ఏంటంటే ఈ మీద ఒక్క గుద్ది గుద్దితే ఆడపోయి పెడతా. అబ్బా పెట్టవా అబ్బా, నేను ఒత్తితే ఇరిగిపోతాయి అబ్బా.
ఒత్తు పెట్టి. అట్లా కాదు, ఇట్లా పెట్టు. ఓ ఇది ఆల్రెడీ వంగింది శైలు, వంచినావు కదా బాగా.
నేనేం వంచలేదబ్బా,
లేదా దీని పైకను
అట్టిట్ట చేసి ఇరగొట్టు. వంద రూపాయలు
నా చేతిలో ఇరిగితే ఇరిగి ఏం కాదు కదా.
నువ్వే కనిస్తావు. బాగున్నాయి కదా ఫ్రెండ్స్. అసలు నా ఫేస్ కనపడినా కనపడ నాకు అసలు ఏ అబ్బా నేను అసలు ఏం చేయలేదు అబ్బా, నేనేం చేయలేదు నేనేం చేయలేదు ఫ్రెండ్స్.
ఇందాక మంచిగా ఉంది కదా, ఇప్పుడు ఏమైంది?
నేను ఏమైనా వీడియోలో కూడా చూడు కావాలంటే ఆపేసి మళ్ళీ పెడతా. నేనేం చేయలేదు నేనేం చేయలేదు అన్న.
ఇరిగిపోయేటట్టుంది మరి ఇది.
భద్రాచలం పోయేద్దాంపా, వచ్చేసొద్దాం.
ఎందుకు తీసుకుంటే తెచ్చేస్తా.
పట్ల
సెట్టా?
పట్టుకు ఇదే పెట్టుకో గట్టి కొత్తకు మామూలు పెట్టి మెడతిటి.
నేను రేపు పెట్టుకుంటాలే ఉండు.
ఇప్పుడు తీసేస్తావా?
వద్దులే, ఇప్పుడు పెట్టింది రేపు కదా ఉంచుకుంటా. అయ్యా
ఇలాగా పోవట్లేదు ఇది లోపలికి.
నన్ను నుంచి పెట్టవే. బాగుందా? చక్కగా ఉంది, బాగానే ఉందిలేండి. రేపు డ్రెస్ మీదకి సెట్ అవుతుంది. సో ఎలా ఉన్నాయి చోలీలు కామెంట్ చేయండి. నాకు గోల్డ్ అయితేనే సెట్ అవుతాయి, లేకపోతే అంత బాగో. అసలు నా చెవులీకి చెవులీలే ఉన్నట్టే లేవు.
వీక్లెస్ ఉన్నాయి, నీకే మంచిది.
నేను ఇందులో డబ్బులు వేసుకుంటున్నా ఇంకా, సరేనా?
అందులో ఎంత ఉన్నాయి నాకు బ్యాలెన్స్ చూపించు.
ఎందులోనా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటాయేమో,
చూపించు.
ఫిఫ్టీన్ హండ్రెడే.
ఇంకా ఐదు వందలు కావాలి.
నాకు తెలీదు, నన్ను అడక్కు. నా ఫైవ్ హండ్రెడ్ ఎత్తవా నీ డబ్బు అంటే ఇందులో వంద. ఒకసారేమో ఏం చేశానంటే ఇలా ఇలాగే పెద్ద గల్లగురి, అబ్బా గల్లగురి తెచ్చి అందులో వేసాను. వేసి వేసి పదిహేను వేలు చేసి, పదిహేను వేలు అయిన తర్వాత ఒక యాప్లో పెట్టిన, మొత్తం మోసం పోయిన. అంతగానం దాచిపెట్టి, అబ్బా సౌండ్ తగ్గివే, కాపీరైట్ పడిద్ది. కాపీ అలా చేశాను అన్నమాట మొత్తానికైతే. అబ్బా ఎంత వేసినా గుర్తులేదబ్బా. ఐదు ఐదు వందల అబ్బా ఫైవ్ హండ్రెడ్ వేసుకున్నాను అబ్బా. ఇందులో ఫైవ్ హండ్రెడ్ ఉంది. ఈ ఒక నాలుగైదు రోజులు పోతే మా ఆయన మళ్ళీ గోపిస్తున్నాడు. ఇగోండి ఫ్రెండ్స్, పిల్లలకైతే రబ్బర్లు ఇవన్నీ తీసుకొని వచ్చా. మొత్తానికైతే చూద్దాం. మా మోనగడికి ఇది తెచ్చా, బాగున్నాయి కదా.
మా మోనగాడి గోల్డ్ చోలీలు ఉండే, అవి మొత్తం పాడు చేసుకొని తెంపగొట్టుకుంటే నా తాళ్ళలో కలిపి చేపించా, తాడు చేపించుకున్నా అప్పుడప్పుడు ఓ త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్. మా సోనుగాడికి ఇంకా చోలీలు కుట్టిలేదు, ఫైవ్ ఇయర్స్ వచ్చాక కుట్టియాలి అని అన్నది మా అత్తయ్య. సో మా అత్తయ్య కుట్టించిద్దో మా అమ్మ మా అమ్మ కుట్టించిద్దో. బాగా నాకు ఈ క్లిప్ అయితే మస్తు నచ్చింది, సూపర్ ఉంది. ఇంకండి మా పిల్లలకి పడితే సూపర్ ఉంటుంది కదా. సో ఇంకొక క్లిప్, ఇది నా ఫేవరెట్ అనమాట, మా చోనుగాడికి పడుతుంది. అబ్బో కొంచెమే ఉందిగా, ఇట్లా పెట్టి ఇట్లా పెడతా ముందు, ఇట్లా బాగున్నాయి కదా బాబా. ఇగో
బాగుంది బాగుంది.
మా చో మా సోనుగాడికి వత్తి చోలీలు. ఇగోండి దీని మీద క్రాస్ ఉంది, ఇలా ఒత్తితే చాలా మంది బాగున్నాయి బావ నాకు పై చోలీలు. బావా నా పై చోలీలు బాగున్నాయి బావా. ఇంకో బావా
బాగుంది.
నాకు రియల్గా కావాలి, ఇట్లా పిచ్చి వద్దు. ఇంకోండి ఇది ఒక్కరోజే, రేపటికల్లా పాడు చేసుకుంటుంది మా సోనుగాడు. చూడండి రేపు ఎన్ని పెట్టి రెడీ చేస్తానా మొత్తం చికా చేసేసిద్ది. ఇదిగోండి ఇది ఒక నెయిల్ పాలిష్ తెచ్చా, పదిహేను రూపాయలంట. కలర్ బాగా నచ్చింది నాకు, మెరూన్ బాగుంది కదా కలర్. నాకు పెట్టుకోవడం కూడా రావట్లేదు. బావా నీ కాళ్ళు ఇవ్వా బావా, నెయిల్ పాలిష్ పెడతా ప్లీజ్.
ఏ అలాగే పెట్టుకుంటాడు వద్దు
చెయ్యి మరి, ఈ చెయ్యి ఒక్కటే ఒక్కటే ఈ ఒక్క నెయిల్ ఫింగర్కి పెడతా, ఒక్క ఫింగర్కి.
వద్దు
ఏ ఫింగర్కి పెట్టాలి?
ఏదో దానికి
మిడిల్ ఫింగర్. అయ్యా ఇటు ఇటు మా ఆయన నెయిల్స్ అంటే నాకు చాలా ఇష్టం, ముద్దుగుంటాయి, మంచిగా ఉంటాయి అసలు.
నేర్చానా నేనంటే ఇష్టం లేదా?
నువ్వన్నా ఇష్టమే, నీ నెయిల్స్ బాగుంటాయి అమ్మాయిలాగా. మా ఆయన మస్తు మెయింటైన్ చేస్తాడు, మరి నాకు అట్ట రాదు, నేను ఎప్పుడు నాట్లో పెట్టుకొని కొరుక్కోవడమే. చూపి బాబా, ఇటు చూపి, ఇటు చూపి. చూడండి ఎంత ముద్దుగా ముద్దుగా ఉన్నాయో, మంచి చూపివే. వెనక్కన ఫింగర్ నాకే పెట్టడం రాలే, కానీ మంచిగానే ఉంది, ఉంచుకో. పెళ్ళైన కొత్తలో నాకు మా ఆయన్ని మీసాలు లేకుండా చూడాలి, గడ్డం లేకుండా మీసాలు లేకుండా చూడాలని ఒక ఆశ ఉండేది. అయితే నువ్వు గడ్డం మీసాలు చేసుకోకపోతే నా మీద ఒట్టే అనేసి అంటే దెబ్బకి గడ్డం మీసం మొత్తం చేయించుకున్నాడు అనమాట. అంత దోలదాన్ని నేను. నాకు ఏదైనా కావాలంటే ఖచ్చితంగా అది ఎలాగైనా సాధించుకుంటా. చేయించుకున్నాడు అసలు అందరూ. అబ్బా అప్పుడు చేయించుకున్నప్పుడు మీ డ్యూటీ వాళ్ళ ఏమన్నారే
డ్యూటీ వాళ్ళు ఏమనలేదు కానీ బాగుంది అన్నారు.
ఏమన్నారు ఏమన్నారు చెప్పు, చెప్పువే చెప్పువే.
ఏ వద్దులే కానీ.
వాళ్ళ మేనేజర్ ఏదో అన్నారంట. సో మొత్తానికి అయితే అలా అనమాట. అంత దూలమోహం దాన్ని నేను. సో ఇంక ఇప్పుడు మొత్తం ఇవన్నీ సర్దేసిన తర్వాత మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ చేస్తాం.